అయిపోయిన వాళ్ళు విజువలైజ్ చేయండి. అయిపోయిన వాళ్ళు వన్స్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు, ఓకేనండి, ఒక గోల్ని ఎంచుకొని, ఏ గోల్ అయితే మీకు ఇమీడియట్గా కావాలనుకుంటారో, ఓకే, సో అలాంటి గోల్ని ఎంచుకొని 11 టైమ్స్ రాయండి. ఓకేనండి, విత్ ఫీల్తో 11 టైమ్స్ రాయండి. ఓకే, స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనీ అనుకోవచ్చు. ఓకే, సో ఇమీడియట్గా మీకు ఒక 50,000 కావాలి, లేదంటే 1 lakh కావాలి, ఇలా మీకు ఏదైతే డిజైర్డ్ అమౌంట్ కావాలో ఆ అమౌంట్ని మీరు పర్టికులర్గా రాయండి. నేను కృతజ్ఞతా భావంతో 10,000 రూపాయలని అందుకుంటున్నాను, పొందుతున్నాను, స్వీకరిస్తున్నాను. సో ఇలా మీరు మీకు కావాలి అనుకున్న డిజైర్డ్ అమౌంట్ని రాయండి. సో హెల్త్కి సంబంధించి అయినా అంతే. ఓకే, సో హెల్త్కి సంబంధించి కూడా నేను హెల్తీగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని రాయండి. ఓకే, సో అలా మీరు మీ డిజైర్ని 11 టైమ్స్ రాయండి.
With ఫీల్తో రాయాలండి. Feeling is the secret here. Me design ఒకసారి రాసిన తర్వాత 1176 అనే కోడ్ని కూడా చాంట్ చేయండి. ఒకసారి కంప్లీట్ అయిపోయింది, రాసేశారు. తర్వాత 1176 కోడ్. కంప్లీట్ అయిపోయిన వాళ్ళు డన్ అని టైప్ చేయండి. వెరీ గుడ్ మార్నింగ్ అండి శ్రీనివాస్ గారు. కంప్లీట్ అయిపోయిన వాళ్ళు డన్ అని టైప్ చేయండి.
ఓకే.
ఏం చెప్పింది మేడం ఇప్పుడు? నేను వినలే, ఇప్పుడు వచ్చాను, జస్ట్ జస్ట్ కమ్ ఇప్పుడే మేడం.
ఓకే, ఒక డిజైర్ ని 11 టైమ్స్ రాయమని చెప్పానండి.
Okay.
Okay.
Okay, thank you.
Yeah, very good, complete అయిపోయిందండి అందరికి. ఓకే, వన్స్ కంప్లీట్ అయిపోయింది అంటే మనం సెషన్ స్టార్ట్ చేద్దాము. కంప్లీట్ అయిందండి? యా, ఓకే, నేను స్టార్ట్ చేస్తున్నాను. సో మనం ఇప్పటి వరకు అయితే కనుక సో చాలా అంటే చాలా డీప్ గా వెళ్ళి కొన్ని విషయాలను చూసాం. అందులో ఏంటి, మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారు అనేది చూసాం, అవునా? 1 మినిట్ అండి. సో మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారు అనేది చూసాము. అండ్ మీరు డే 4లో వచ్చేసి ఏ విధంగా మన ఆలోచన విధానం ఉంది, మన ఐడెంటిటీ ఏంటి, ఓకే, సో మన ఆలోచనలు ఏ విధంగా మారుతున్నాయి అనేది చూసాం, అవునా అండి? సో ఈ రోజు మనము క్లియర్ గా మన థాట్స్, మన మేనిఫెస్టేషన్స్ ఏంటి అనేది మనం ఈ రోజు చూస్తాం, ఓకేనా అండి? అండ్ మీరు ఏం బిలీవ్ చేస్తున్నారు, అండ్ మీరు మీ గురించి ఎలా చూస్తున్నారు, మీ సెల్ఫ్ ఐడెంటిటీని ఎలా చూస్తున్నారు, అండ్ నేను ఏం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నాను, సో వీటన్నిటిని బేస్ చేసుకొని మనకేంటి మన మేనిఫెస్టేషన్స్ అనేవి ఉంటాయి, ఓకేనా అండి? అండ్ ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈరోజు మనం ఒక బేసిక్ నాలెడ్జ్ గురించి తెలుసుకుంటాం. బట్ చాలా అంటే చాలా పవర్ఫుల్ విషయము. ఓకే. సో అవేంటి అంటే కనుక మన థాట్స్. ఈ రోజంతా మనము ఒక రోజులో అండి పర్ డేకి 60,000 నుంచి 80,000 వరకు మనం ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం. అంటే 60,000 ఆలోచనల నుంచి దాదాపుగా 80 ఆలోచనల వరకు మనం ఆలోచనలు చేస్తూ ఉంటాం. సో ఆ ఆలోచనల్ని మనం కంట్రోల్ చేయలేము. ఓకే. సో అందులో వాటిలో కొన్ని మాత్రమే మన లైఫ్ని రన్ చేస్తూ ఉంటాయి. ఎట్లా అంటే మనం ఏ ఆలోచన అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో అలాంటి ఆలోచన. ఓకేనండి. అసలు ఈ ఆలోచన అంటే ఏంటి అనేది చూద్దాము. సో ఆలోచన అంటే ఏదో మనం పాజిటివ్ థింకింగ్ ఇలా ఆలోచించొద్దు. ఆలోచన అంటే కూడా మనం విజువలైజేషన్, మన థాట్ అంటేనే జస్ట్ ఒక విజువలైజేషన్, మన ఊహ, మన పాజిటివ్ థింకింగ్ ఇలా అనుకోకండి. ఆలోచన అంటే మన బ్రెయిన్ లో ఉన్నటువంటి, ఓకే, సో రోజు తిరుగుతున్నటువంటి ఒక వర్డ్. ఇది కొంచెం క్లియర్ గా అర్థం చేసుకోండి. మన బ్రెయిన్ లో రోజు తిరుగుతున్నటువంటి ఒక వర్డ్ అన్నమాట, ఒక మాట. ఓకే. సో మీరు ఒకవేళ గమనించినా గమనించకపోయినా ఒక వాయిస్ మీలో రన్ అవుతూనే ఉంటుంది. చూడండి, మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నారు అనుకోండి, మీ బ్యాక్గ్రౌండ్ లో వేరే మైండ్ కదులుతూ ఉంటుంది, రైట్? అవునా? సో ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇది కుదరదు, ఇదే నా లైఫ్, నాకు అదృష్టం లేదు, ఇవన్నీ కూడా మన థాట్సే. కానీ ఇవే తర్వాత మనకి ఫీలింగ్స్ గా, ఎమోషన్స్ గా చేంజ్ అవుతాయి. ఇది గుర్తుంచుకోండి. మన థాట్స్ ఏవైతే వస్తున్నాయో, ఓకే, సో అవి మన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ గా మారతాయి. నిజానికి మనం ఏదైతే ఇప్పుడు ఎమోషన్స్ ఫీల్ అవుతున్నామో అవి ఒకప్పుడు థాట్స్ మాత్రమే. ఓకే. సో కొన్ని మనకి ఆటోమేటిక్ థాట్స్ వస్తాయి. ఆటోమేటిక్ థాట్స్ అంటే మనం కావాలని వాటిని ఏం ఆలోచించం, అవి టక్ మన అట్లా వచ్చేస్తూ ఉంటాయి. సో అందులో చాలా ఆలోచనలు కూడా మనకి కావాలని ఏం రావు, అవి ఆటోమేటిక్ గా అలా వచ్చేస్తూ ఉంటాయి. వాటికి కారణం ఉండదు. ఓకే, సో ఏముండదు. కానీ వాటి వెనకాతల బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే గనక అవి రావడానికి రీజన్ ఏంటి అంటే గనక మన పాత ఎక్స్పీరియన్స్ అన్నమాట. అంటే మన పూర్వం ఏవైతే అనుభవాలు, ఎక్స్పీరియన్సెస్ చేస్తుంటామో వాటిని బట్టి ఆ థాట్స్ అలా టక్కున వస్తాయి. ఓకే, అండ్ పాత ఫెయిల్యూర్స్, పాత మాటలు, ఇది గుడ్ గా కూడా కావచ్చు, మంచిగా కూడా కావచ్చు. ఓకే, మంచిగా కూడా మన ఆలోచన రావచ్చు. సో పూర్వం మనం ఒక లైక్ పార్టీ కానివ్వండి, ఒక ఫంక్షన్ కానివ్వండి చేసుకున్నాము. సో దానికి రిలేటెడ్ హ్యాపీ మూమెంట్స్ ఏమైనా కూడా మనకి గుర్తు రావచ్చు. సో వీటికి కారణం ఏంటి అంటే కనుక పాత ఎక్స్పీరియన్సెస్, పాత ఫెయిల్యూర్స్ లేదా సక్సెస్, పాత మాటలు. ఓకే, సో మీరు ఇప్పుడున్న వ్యక్తి కాదు కానివ్వండి, ఓకే, మీ పాత ఆలోచనలు మాట్లాడుతున్నప్పుడు అంటే నేనేం చెప్తున్నా అంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఎవరైతే మీరున్నారో, ఓకే, మీరు ఏవైతే ఆలోచిస్తున్నారో, ఇప్పుడు ఎలా అయితే మీరున్నారో, ఈ వ్యక్తి ఇప్పటి వ్యక్తి కాదు. ఈ వ్యక్తి ఆల్రెడీ పాస్ట్లో ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. మీకున్న ఇప్పుడు బ్రెయిన్ ఏదైతే ఉందో, ఓకే, సో అది మన పాస్ట్లో జరిగినటువంటి ఆలోచనల యొక్క ప్రభావం మాత్రమే. ఓకే, సో కానీ మనం ఏమనుకుంటాం, అదే నిజం అనుకుంటాం అండ్ దాన్నే పాటిస్తూ ఉంటాం. అదే ఇక్కడ మన ప్రాబ్లం అన్నమాట. ఎందుకు అంటే అసలు థాట్కి ఎమోషన్కి కనెక్షన్ అనేది ఉంటుంది. ఆ కనెక్షన్ని బేస్ చేసుకొని మనకి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒక లింక్ క్లియర్గా మీరు అర్థం చేసుకోండి. ఒక ఆలోచన వస్తుంది అంటే ఆ ఆలోచన ఒక భావనని, అంటే ఒక ఎమోషన్ని ఖచ్చితంగా పుట్టిస్తుంది. ఓకే, ఒక ఆలోచన ఒక భావనని ఖచ్చితంగా పుట్టిస్తుంది. నాకు ఇది కుదరదు అని మీరు ఒక ఆలోచన చేశారనుకోండి, దానికి ఎమోషన్ ఏమొస్తుంది? మీరు భయపడ్డం, అమ్మో నేను చేయలేను, నా వల్ల కాదు, నాకు కుదరదు అని. ఓకే, నన్ను ఎవరు అర్థం చేసుకోరు అని మీరు ఒక ఆలోచన చేశారనుకోండి, దానికి వచ్చేటువంటి మీకు ఎమోషన్ ఏంటి? బాధ. అయ్యో నన్ను ఎవరు అర్థం చేసుకోరు, నేను ఎవరికి అర్థం కాను, నేను ఇంతే, నా లైఫ్ ఇంతే అని, రైట్? సో నేను చేయగలను అని మీరు అనుకున్నారనుకోండి, దాని నుంచి ఎటువంటి ఎమోషన్ వస్తుంది? ధైర్యం వస్తుంది. ఎస్, నేను చేయగలను, ఆ చేయగలను అనే దాని నుంచి ధైర్యం వస్తుంది. అంటే మన ఎమోషన్ ఎప్పుడు కూడా ముందుగా రాదు, మన ఆలోచన వచ్చిన తర్వాతే ఆ ఆలోచన నుంచి వచ్చేటువంటిదే మన ఎమోషన్. అర్థమైందండి ఇంతవరకు మన థాట్ కి ఎమోషన్ కి ఉన్నటువంటి connection, right? Yes. So thought కి ఎమోషన్ కి డెసిషన్ కి ఇక్కడ చాలా అంటే చాలా లింక్ ఉంది. ఓకే, సో ఇప్పుడు మొత్తం ఆ చైన్ ఏంటో చూద్దాం. ఫస్ట్ మన ఆలోచన, మన ఆలోచన బట్టి ఎమోషన్ వస్తుంది, ఎమోషన్ బట్టి మన డెసిషన్ అనేది వస్తుంది. ఒక నెగటివ్ ఆలోచన ఏదైనా వచ్చింది అనుకోండి, ఓకే, సో అది మనకి హెవీ ఎమోషన్ గా వస్తుంది. నెగటివ్ ఆలోచన అంటే whatever it may be, చెడుది ఏదైనా కానివ్వండి, ఆలోచన వచ్చింది అనుకో, అది మనకి హెవీ ఎమోషన్ ఇస్తుంది. హెవీ ఎమోషన్ అంటే బాధ, చాలా బాధలో ఉంటాము, లేదంటే కోపంలో ఉంటాము, ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. సో అదేం చేస్తుంది మనకి, లిమిటెడ్, ఓకే, అంటే పెద్దగా మనం ఆలోచించలేము. అప్పుడు చిన్న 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 డెసిషన్స్ తీసుకుంటాము. ఆ డెసిషన్స్ కూడా లైక్ బ్యాడ్ డెసిషన్స్ తీసుకుంటాం. ఎందుకు? Because of negative thought. Negative thought వల్లనే మనం నెగటివ్ ఎమోషన్ క్యారీ చేస్తున్నాం. నెగటివ్ ఎమోషన్ క్యారీ చేస్తున్నాం కాబట్టి మనకి నెగటివ్ డెసిషన్ అనేది వస్తుంది. అదే మన ఆలోచన మారితే గనక డెఫినెట్ గా మన ఎమోషన్ అనేది మారుతుంది. ఎప్పుడైతే మన ఎమోషన్ మారుతుందో మన డెసిషన్ కూడా చేంజ్ అవుతుంది. లైఫ్ ఎందుకు మారదు అంటే మన ఆలోచన లెవెల్లో ఎటువంటి మార్పు రాలేదు అని అర్థం. మీరు నా లైఫ్ ఎందుకండి ఇలానే ఉంది, నా లైఫ్ ఎందుకు చేంజ్ అవ్వట్లేదు అని మీకు అనుకుంటే గనక, ఓకే, ఎగ్జాక్ట్గా సింపుల్ ఏంటి అంటే గనక మీ ఆలోచనలో ఎటువంటి మార్పు లేదు, అందుకే మీ లైఫ్ అలానే ఉంది అని మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఓకేనండి. సో మన లైఫ్ మారడానికి మనం చాలా సార్లు చాలా విధాలుగా అఫర్మేషన్స్ యూస్ చేస్తూ ఉంటాం, రైట్? కానీ ఆ అఫర్మేషన్స్ కూడా ఎందుకు పనిచేయవు అంటే కనుక, సో చాలా మంది అంటూ ఉంటారు ఏమని, నేను అఫర్మేషన్స్ చేస్తున్నా కానీ రిజల్ట్స్ రావడం లేదు అని. ఎందుకంటే బయట మీరు అంటారు నేను బాగా శక్తి గలవాడిని, లేదా నేను శక్తివంతురాలిని, లేదా నాకు ధైర్యవంతురాలిని ఇలా అంటారు. కానీ లోపల ఇంకో ఆలోచన ఉంటుంది, నిజంగానా, ఏ లేదు కాదు, నాకంత శక్తి లేదు, నాకంత ధైర్యం లేదు. ఓకే, సో ఇలా అన్నమాట. బయట మీరు అనేది అఫర్మేషన్, లోపల ఉండేది వేరే థాట్, వేరే థాట్. సో మీరు అఫర్మేషన్కి ఎప్పుడు కూడా ఎమోషన్ రాదు, కానీ లోపల మీ థాట్కి మాత్రం ఎమోషన్ వెంటనే వస్తుంది, రైట్? సో ఇక్కడ అందుకే మీ యొక్క అఫర్మేషన్స్కి, ఓకే, సో మీ ఎమోషన్ని యాడ్ చేయాలి అంటే అది మీ ఆలోచనలుగా మారాలి. ఓకేనండి. మీ లోపలి ఆలోచన అఫర్మేషన్ని కట్ చేసేస్తుంది. అందుకనే ముందుగా మీ ఆలోచనని అవేర్నెస్లో పెట్టుకోవాలి. మీ ఆలోచనలు ఎప్పుడైతే అవేర్నెస్తో ఉంటాయో మీ అఫర్మేషన్స్ కూడా అప్పుడు వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఓకేనండి. మరి మీ ఆలోచనల్ని ఏ విధంగా అవేర్నెస్లో పెట్టుకోవాలి అంటే కనుక, మనం ఎప్పుడు కూడా మన థాట్స్ని ఆపేయలేము, అక్కడికి స్టాప్ చేయలేము, అండ్ వాటితో ఫైట్ చేయలేము. ఎందుకంటే చూడండి, పర్ డేకి 60,000 నుంచి 80,000 థాట్స్ అంటే, ఓకే, సో పర్ మినిట్కి థౌజండ్స్లో థాట్స్ మనం ఆలోచించేస్తూ ఉంటాం, రైట్? సో అలాంటిది మనం ఆ ఫ్లోని ఆపగలమా అండి? ఒకవేళ ఆపగలను అనుకుంటే <laughs> ఓకే, సో అలా కుదరదులేండి, ఆపలేం. కాబట్టి మనం ఒక పని చేయాలి. ఏంటి అంటే కనుక, మనకు ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని క్వశ్చన్ చేయాలి. ఏమని? ఇది నా నిజమైన ఆలోచన, లేకపోతే నా వరల్డ్ హ్యాబిట్ నుంచి వచ్చినటువంటి ఆలోచన, ఏ ఆలోచన ఇది? ఓకే, ఈ యొక్క క్వశ్చన్ తో మీ ఆలోచన మీ మీద ఉన్నటువంటి ఆ పవర్ అంతా కూడా అది కోల్పోతుంది. మీ ఆలోచనకి పవర్ ఉంటుంది కదా, ఆ పవర్ ని కోల్పోతుంది. నిజంగా అది మీ ఆలోచనే అంటే గనక సో దాన్ని మనం ఫార్వర్డ్ కి తీసుకెళ్ళొచ్చు, లేదు అనుకుంటే దాన్ని అక్కడ కట్ చేసేయచ్చు. ఓకేనండి. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా అర్థం చేసుకోండి, మీ థాట్స్ని అవేర్నెస్తో చూడాలి. ఈరోజు మనం నేర్చుకున్నటువంటి విషయాలు మీ థాట్స్ని మీరు అవేర్నెస్తో గమనించుకుంటూ ఉండాలి. ఎందుకు అంటే కనుక మన థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్క థాట్ ఒక్కొక్క ఎమోషన్ని రిలీజ్ చేస్తాయి. కాబట్టి మన థాట్స్ని అవేర్నెస్తో చూసుకుంటూ మన ఎమోషన్స్ ఏమొస్తున్నాయా అనేది మనం గమనించుకుంటూ అండ్ మన డెసిషన్స్ మనం ఎమోషన్స్ని బేస్ చేసుకునే ఉంటాయి కాబట్టి మనం డెసిషన్స్ కూడా అలాంటివే తీసుకోవాలి, మంచివి తీసుకోవాలి, మంచి మాత్రమే, గుడ్ థింగ్స్ని మాత్రమే మనం చూస్ చేసుకోవాలి. ఓకేనా అండి? అండ్ ఇక్కడ అఫర్మేషన్స్ నేను ఈరోజు ఒక 4 అఫర్మేషన్స్ ఇస్తాను. ఈ రోజు అఫర్మేషన్స్ ని ప్రాక్టీస్ చేయండి, చెప్తాను, రాసుకోండి. ఫస్ట్ అఫర్మేషన్, నేను ఫ్లోలో చెప్తానండి, రాసుకోండి. ఓకే, నేను నా ఆలోచనలను గమనించుకోగలుగుతున్నాను. ఓకే, సో మొన్న కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇవి చాలా చాలా యూజ్ అయ్యేటువంటి అఫర్మేషన్స్ అన్నమాట. ఓకే, నేను నా ఆలోచనలను గమనించుకుంటున్నాను లేదా గమనించగలుగుతున్నాను. మీకు ఎలా కనెక్షన్ బాగుంటే అలా అలా రాయండి. నా రెండోది, మొదటిది నేను నా ఆలోచనలను గమనించుకోగలుగుతున్నాను లేదా గమనించగలుగుతున్నాను, గమనిస్తున్నాను, whatever it may be. Okay, రెండోది, ప్రతి ఆలోచన అంటే మనకు వచ్చే ప్రతి ఆలోచన నిజం కావాల్సిన అవసరం లేదు. మనకు వచ్చే అంటే ఇప్పుడు పర్ డేకి 60,000 థాట్స్ మినిమం మనం చేస్తున్నాము అంటే అవన్నీ నిజాలు లేకపోతే మనం ఏమైపోవాలండి? ఓకే, సో గాడ్ గ్రేస్ అవన్నీ నిజం అవ్వట్లేదు, రైట్? సో అది మనకి దేవుడిచ్చిన వరం అనమాట. వెంటనే అవ్వకపోవడం దేవుడిచ్చిన వరం మనకి. రెండవది, ప్రతి ఆలోచన నిజం అవ్వాల్సిన అవసరం లేదు. మూడవది, నా ఆలోచనకి నేను దాసుణ్ణి కాదు. లేడీస్ అయితే దాసురాల్ని కాదు అని రాసుకోవచ్చు. నా ఆలోచనలు మారితేనే నా జీవితం మారుతుంది. ఫోర్త్ అఫర్మేషన్, నా ఆలోచనలు మారితేనే నా జీవితం మారుతుంది.
ఇప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీ లైఫ్ ఎప్పుడు సిచ్యువేషన్స్ మీద నడవదండి, మీ ఆలోచనలే మీ లైఫ్ని నడిపిస్తాయి. ఓకే, సో కాబట్టి మీరు మీ ఆలోచనల్ని గమనించడం మొదలు పెట్టిన రోజు నుంచి మీ లైఫ్ అనేది మారడం మొదలవుతుంది. ఓకే, అండ్ మనం ఇంతవరకు ఐడెంటిటీ గురించి మాట్లాడుకున్నాం, బిలీఫ్స్ గురించి మాట్లాడుకున్నాం, ఎమోషన్స్ గురించి మాట్లాడుకున్నాం, డెసిషన్స్ గురించి మాట్లాడుకున్నాం, థాట్స్ గురించి మాట్లాడుకున్నాం, రైట్?
మేడం మూడే వచ్చినాయి మేడం.
ఒకటండి, నేను నా ఆలోచనలను గమనించుకోగలుగుతున్నాను ఫస్ట్ది. సెకండ్, ప్రతి ఆలోచన నిజం కావాల్సిన అవసరం లేదు. మూడవది, నేను నా ఆలోచనలకి దాసురాల్ని కాదు లేదా దాసుణ్ణి కాదు. నాలుగవది, నా ఆలోచనలు మారితేనే నా లైఫ్ మారుతుంది. Okay, very good. So ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లియర్ చేస్తాను. నా ఆలోచనలు మారితేనే నా లైఫ్ మారుతుంది, ఫోర్త్ వన్. సామ్రాజ్యం చెప్పండి
నైట్ మేడం. ఈ అఫర్మేషన్స్ నైట్ చేయాలా మేడం, ఎర్లీ మార్నింగ్ చేయాలా?
డేలో స్టార్ట్ చేయండి. ఇప్పటి నుంచి నైట్ వరకు మీకు ఒక ఈ అఫర్మేషన్స్ ఎప్పుడు మీకు సందు దొరికింది అంటే అఫర్మేషన్స్ ఎమోషనల్ గా చేస్తూ ఉండండి. ఒకటండి, మనం ఒక వర్క్ చేస్తున్నాం అనుకోండి, వర్క్ చేసేటప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్ మైండ్ అనేది ఒకటి జరుగుతూ ఉంటుంది. సో అలాంటి బ్యాక్గ్రౌండ్ మైండ్ లో ఈ అఫర్మేషన్స్ ని ఒక ఎమోషన్ లాగా కనెక్ట్ చేయాలి. అంటే ఈ అఫర్మేషన్స్ ని ఏదో చెప్పడము, చాంట్ చేయడము ఇట్లా కాకుండా ఫీల్ అవ్వగలగాలన్నమాట. ఓకేనండి. ఎస్, నా ఆలోచనలు నేను గమనించుకుంటూ ఉన్నాను, ఇప్పుడు ఏం ఆలోచన ఆలోచిస్తున్నాను, కొద్దిసేపటి తర్వాత ఎస్ నేను నా ఆలోచనలు గమనించుకుంటున్నాను కదా, ఇప్పుడు ఏ ఆలోచన నేను గమనిస్తున్నాను, నా ప్రతి ఆలోచన ఎప్పుడు కూడా నిజం కావాల్సిన అవసరం లేదు, కాబట్టి నేను ఎలాంటి ఆలోచనల్ని గమనిస్తున్నాను. ఓకేనండి. అండ్ నా ఆలోచనలకి ఎప్పుడు నేను దాసరాలని కాదు, కాబట్టి మీకు వచ్చిన ఆలోచనలు ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్ కి వెంటనే కనెక్ట్ అవ్వవు అనమాట అలా ఉన్నప్పుడు. ఓకేనండి. అండ్ మనం ఎప్పుడైతే ఆలోచన విధానాన్ని, ఆలోచనల్ని చేంజ్ చేసుకుంటామో మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది అనేది మనకి అర్థమైపోతుంది, రైట్? సో అది మనకి బ్యాక్గ్రౌండ్ లో ఒక ఎమోషన్ లాగా తీసుకుంటూ చేయడం. ఓకేనండి. ఓకే అండి.
సో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, లేదంటే క్లాస్ మనం ఎండ్ చేసుకుందాం.
డైలీ ఒకటే రాయాల్సిన అవసరం లేదు కదా మేడం? అంటే డే బై డే వేరు వేరు రావచ్చు కదా?
అర్థం కాలేదండి.
డైలీ ఒకటే అఫర్మేషన్స్ అంటే మామూలుగా మనం రాస్తున్నాం కదా 11 టైమ్స్. అది ఒకటే రాయాలా?
11 టైమ్స్, 11 టైమ్స్ నేను గోల్ రాయమని చెప్పానండి, not an Affirmation.
okay. Okay. అంటే అదే కంటిన్యూ చేయమంటారా ఎప్పటికీ?
ఒకటే అండి, ఒకటే కంటిన్యూ చేయండి, అది కంప్లీట్ అయ్యేంత వరకు అది.
Okay ma'am, thank you.
ఓకేనండి. ఓకే ఓకే, ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయండి? No doubts? Okay. And అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. సో ఆల్రెడీ మా ఇంట్లో అయితే ఫెస్టివల్ మోడ్ ఆన్ అయిపోయింది. సో రేపైతే నాకు క్లాస్ చేయడం కూడా కుదరదు. ఓకే, సో అందరికీ ముందుగానే చెప్తున్నాను, అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబంతో కలిసి చాలా హ్యాపీగా సంపదతో, సమృద్ధితో, అలాగే అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యంతో మంచిగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ 2026 మీకు బోలెడంత అబండెన్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much ma'am. Wish you the same ma'am.
Same to
Thank you, thank you so much అండి.
same
మళ్ళీ క్లాస్ ఎప్పుడు ఉంటుంది మేడం? ఫ్రైడేనా?
యా అండి, ఇంకా కనుమ తర్వాత రోజు. Thank you, thank you అండి.
మళ్ళీ మండే అయితే మేడం అంతే.
నెక్స్ట్ వీక్ ఉండొచ్చేమో మేడం అయితే.
మళ్ళీ మండే అయితే వస్తుంది మేడం, అంతే మేడం.
సారీ.
మేడం రేపు పండగ ఎల్లుండి నుంచి కదా మేడం, 14, 15, 16 కదా?
అవునండి, ఇక 4 డేస్ మనకి హాలిడేస్. <laughs>
అందుకనే అంటున్నా నెక్స్ట్ మండే మళ్ళీ.
అవునండి.
సండే ఎట్లా హాలిడే కదా మేడం?
Okay ma'am.
1 minute అండి. యా, నేను చూస్తున్నాను. మనకి 14, 15, 16 సాటర్డే అండి, సాటర్డే ఉంటుంది.
సాటర్డే సండే ఎట్లా హాలిడే కదా మేడం? సాటర్డే ఉంటుందా మేడం క్లాస్? సాటర్డే హాలిడే అయితే మేడం
యా, సాటర్డే ఉంటుందండి.
ఉంటుందా మేడం? Thank you.
మనం కనుమ వరకే తీసుకుంటాం. సో తర్వాత నుంచి మనకి క్లాస్ ఉంటుంది. ఓకే అండి, thank you so much అండి అందరికి. Bye, I love you.
Call చేయొచ్చా మేడం ఇప్పుడు? తర్వాత 1 to 1 నేను మర్చిపోయినా మేడం అసలు.
ఓకే, 1 to 1 అండి.
మర్చిపోయినా మేడం, కాల్ చేస్తాను మేడం తర్వాత.
ఓకే, చేయండి. నేను యాక్చువల్లీ ఇప్పుడు షాపింగ్కి వెళ్తాను. ఓకే, చేయండి, పర్లేదు.
క్లాస్ ఎండ్ కానీ చేస్తా మేడం. ఒకసారి ఒక్క నిమిషం.
ఓకే ఓకే అండి, thank you so much అండి అందరికి. Bye, I love you. రబ్రక.
Thank you, madam. Have a nice day.
Thank you madam.
Thank you, thank you అండి.
Thank you.